హన్మపురం గ్రామంలో PACS ధాన్య కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేసిన జిల్లా కలెక్టర్ హనుమంతరావు. యాదాద్రి భువనగిరి జిల్లా హన్మపురం గ్రామంలో PACS ధాన్యం కొనుగోలు కేంద్రాన్ని ఆకస్మిక తనిఖీ చేశారు జిల్లా కలెక్టర్ హనుమంతరావు. కేంద్రంలో ఇప్పటి వరకు ఎన్ని ధాన్యం కుప్పలు వచ్చాయని, ఎంత మేరకు ధాన్యం కొనుగోలు చేశారని అడిగి తెలుసుకున్నారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ధాన్యం కొనుగోలు చేపట్టాలని తెలిపారు. రైతులు టార్పాలిన్ కవర్లు అందుబాటులో ఉంచుకోవాలని తెలియజేశారు.
కలెక్టర్ గారికి ధన్యవాదములు. మాకు బియ్యము ముల్కంపల్లి నుంచి ఇక్కడికి తీసుకురావాలంటే మాకు కొంచెం ఇబ్బంది అయింది. 2-3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోయి రావాలంటే మాకు ఇబ్బంది అయింది. లేడీస్ అంత దూరం పోయి మేము మోసుకొని రావాలంటే మాకు వీలు కాలేదు. కలెక్టర్ గారి వల్ల మా గ్రామ పంచాయతీకి బియ్యం వచ్చి మాకు సరఫరా చేసినందుకు ధన్యవాదములు.
సంస్కృతి, సాంప్రదాయం, ప్రేమ, ఆప్యాయత రాజసం ఉట్టిపడే వేడుకలకు అనువైన ప్రదేశం MLN convention hall. కని విని ఎరుగని రీతిలో జరిగే మీ ఇంటి కళ్యాణ వైభోగానికి అందమైన కళ్యాణ వేదిక MLN convention hall. MLN convention hall ప్రత్యేకతలు: సువిశాలమైన wedding hall, centralise AC, banquet hall మరియు విశాలమైన డైనింగ్ హాల్. వధువరుల కోసం ప్రత్యేక ఏసీ మరియు నాన్ ఏసీ గదులు. నక్షత్రాల వెలుగులో పచ్చని పచ్చికపై పార్టీల కోసం అనువైన గార్డెన్. MLN కన్వెన్షన్లో CCTV పర్యవేక్షణతో పూర్తి భద్రత. 2000 వాహనాలు పార్కు చేసేందుకు సువిశాల పార్కింగ్ సౌకర్యం. మీ ఇంట జరిగే అన్ని శుభకార్యాలకు, పెళ్లి, reception, engagement, birthdays, get together, corporate events, ఏ ఇతర శుభకార్యాలకైనా అందమైన వేదిక MLN convention hall. Booking కోసం సంప్రదించండి 7550438888 మరియు 7550428888. మా అడ్రస్ చీర్యాల లక్ష్మీ నరసింహస్వామి దేవాలయం ప్రక్కన, near outer ring road, Keesara junction, Cheeriyala గ్రామం, మేడ్చల్ జిల్లా.